మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక సినిమా మనకు నవ్వులు కూడా ఇస్తూ గుండెను కూడా తాకగలదు? Little Hearts ఆ ఫీలింగ్ వచ్చేసింది. కానీ ఈ సినిమా నిజంగానే ఫ్యామిలీ ఎంటర్టైనరా, గ్యారంటీనా, లేక మోసపూరితమైన ఎమోషన్స్నా? ఈ వీడియోలో మీకు స్పష్టమైన సమాధానం చెప్తా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన గుండె, మనస్సు ఒకటి చెప్తుంది, అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది ఏం చెప్తుంది అనేది మూవీ చూసి మనం తెలుసుకోవాలి. మన గుండె మనకు ఏం చెప్తుంది అనేది వీడియో లాస్ట్లో చెప్తాను, చివరి వరకు చూడండి. సాయి మార్తాండ్ దర్శకత్వంలో వచ్చిన Little Hearts మొదటి నిమిషం నుంచి ఓ fresh love drama family comedy వైబ్ను ఇస్తుంది. కథ విషయంగా చూస్తే Mouli Tanuj Prashanth విద్యార్థి చుట్టూ తిరుగుతుంది. తండ్రి రాజీవ్ కనకాల కలలు, అతని భవిష్యత్తు మరియు మధ్యలో వచ్చే ప్రేమ. Heroine Shivani Nagaram innocent feel ఇచ్చే పాత్రతో ఉన్న ఎమోషనల్ జర్నీ ఇది. మీకు ఎప్పుడైనా నవ్వాలనిపించిందా? అది ఎంజాయ్ చేస్తూ నేచురల్గా, హ్యాపీగా, ప్రశాంతంగా? అలా అయితే Little Hearts మూవీ చూడాల్సిందే. మొత్తంగా చూస్తే family attachment, comedy, love, class room humour, college లైఫ్తో పాటు మన చిన్ననాటి అనుభవాలు సేమ్ జీవితంతో ముడిపడినట్లు ఫీల్ అవుతాం. ఆ కాలేజ్ లైఫ్ వైబ్ వస్తుంది. అకస్మాత్తుగా వచ్చే ఒక ట్విస్ట్ ఇది సినిమా సీరియస్గా మలుస్తుంది. ఈ మిక్స్ వల్లే ఆడియన్స్ చివరి వరకు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనే ఫీల్ వస్తుంది. మౌలి నటనలోని నేచురాలిటీ, Shivani నటన, Jai Krishna సరదా స్నేహితుడి పాత్ర పీక్స్, అలాగే రాజీవ్ కనకాల, ఇవన్నీ మూవీకి బలమైన పాత్రలు. ఈ సినిమా కేవలం ఎంటర్టైన్మెంట్ కాదు, మన ప్రైవేట్ లైఫ్ కి రిఫ్లెక్షన్ లాంటిది. తండ్రి కొడుకు మధ్య ఉన్న డ్రీమ్స్, కాంక్షలు, యవ్వనంలో వచ్చే మొదటి ప్రేమ మరియు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే కలలు ఎలా కూలిపోతాయో ఇది మన కళ్ళకు కట్టినట్టు మనం ఎదుర్కొన్న నిజ జీవిత సన్నివేశాలను గుర్తు చేస్తుంది. మన గుండె చెప్పేది ఒకటే. ఈ సినిమా చూసిన తర్వాత మీరు కూడా అనుకుంటారు, నా చిన్న చిన్న గుండెల్లో ఉన్న కలలు నేను వాటిని కాపాడుకుంటున్నానా అని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. మరి మీకు ఏమనిపించింది? Little Hearts మీ గుండెను తాకిందా, లేక సింపుల్ కామెడీగా మాత్రమే అనిపించిందా? మీ ఫేవరెట్ సీన్, మూవీలో నచ్చిన క్యారెక్టర్ ఎవరో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Stv telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.